హలో హాయ్ అండి అందరికీ. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఎలా కుడతానో ఒకసారి మీకు చూపిస్తామనేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇలాగ నీట్గా ముందే కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్, షేప్ బెల్ట్స్, అలాగే క్రాస్ పీసెస్ ఉంటే ఉక్స్ పట్టి, కాజా పట్టి పీసెస్ అన్నీ ముందుగా ఇలా నీట్గా కింద కూర్చొని కట్ చేసుకుంటున్నాను. సో బ్యాక్ పార్ట్ ఇలా కుట్టేదానికి తీసేసుకున్నాను. మనకి ముందు వెనక బ్లౌజ్ మెడ దగ్గర నీట్గా టాకా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటే రౌండ్గా వస్తుందండి వెనక మెడ. సో ఈ విధంగా అంతా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా పీసెస్ ఉంటే అంతా కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా వెనక పీస్ పెట్టుకుంటున్నానండి నేను. సారీ, ఈ పీస్ ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా నడుంకి ఇలా బెల్ట్ పెట్టేసుకుంటానండి. అప్పుడు నీట్గా బ్లౌజు కూర్చుంటుంది వెనక నడుము దగ్గర. ఈ విధంగా లోపలికి నేను ఎమ్మింగ్ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ఇవి ఫ్రంట్ పార్ట్స్ అండి. లైనింగు అలాగే బ్లౌజ్ పెట్టి నీట్గా ముడతలు లేకుండా జాయింట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకుంటున్నాను. అలాగే వీటికి షేప్స్ పెట్టేసుకుంటున్నాను. ఇలాగే వీటికి షేప్ బెల్ట్స్ అండి ఇలా సిద్ధం చేసేసుకున్నాను నీట్గా ఒకటే మాదిరిగా వచ్చేలాగా. సో ఇలాగ ఇది ఉక్స్ పట్టి అందుకే కన్ఫ్యూజ్ కాకుండా ఊ అని రాసేసుకున్నాను. వీటికి ఇవి జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోవాలండి. నేనే వీడియో తీసుకుంటున్నాను, సో అందుకోసము కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో పైన ఇలాగ టాకా వేసేసుకుంటున్నాను. కొంచెం లావు వాళ్ళకండి, ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజు. సో ఇలాగ పైన కూడా వేసేసుకుంటున్నానండి టాకా. సో ఈ విధంగా రెండు ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా పెట్టేసుకున్నాను. మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉండాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటున్నానండి. ఇలాగ ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని హ్యాండ్స్ని ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. నేను మధ్యలో నుంచి జాయింట్ చేసుకుంటానండి. అటు సైడ్ ఇటు సైడ్ ఏమైనా ఖర్చు మిగిలినా మళ్ళీ కవర్ చేసుకోవచ్చు అనేసి ఇట్లా మధ్యలో నుంచి టాకా పెట్టేసుకొని ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు వేసేసుకుంటున్నాను. చూసారా ఎక్కడ ముడతలు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజు. సో ఇది న్యూ ఇయర్కి కావాలనేసరికి అర్జెంట్ అని వేరే వాళ్ళకి స్టిచ్ చేసిస్తున్నానండి. ఇలాగ ఇంకా బ్లౌజ్ అంతా సిద్ధమైపోయింది. పైపింగ్ ఒక్కటే ఉంది ఇంకా. చూసారా బ్లౌజు చంక దగ్గర ఎంత నీట్గా వచ్చిందో కుట్టు, పైకి కిందకి ఏమీ లేకుండా సమానంగా వచ్చింది.
సో ఈ విధంగా పైపింగ్కి నేను హ్యాండ్స్కి వచ్చే పీస్ తీసేసుకున్నాను. ఒక 1.5 ఇంచ్ క్లాత్ తీసుకొని సైడ్ కొంచెం కుట్టే వేసేసుకున్నాను. ఇది మెడకి ఇలా పీస్ పెట్టేసుకుంటున్నానండి. ఇలా కొంచెం జాయిన్ చేసేసుకొని మనకి ఎంత సన్నది కావాలో అంత సన్నది పెట్టేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది. ఇది కొంచెం గట్టి క్లాత్ కాబట్టి కొంచెం లావుగా అనిపిస్తుంది. ఒకసారి ఐరన్ చేసేస్తే నీట్గా ముడుచుకుపోయేలాగా ఉండకుండా నీట్గా ఉంటుంది, నీళ్ళుకో ఉండకుండా. చూసారు కదా ఈ విధంగా పైపింగ్ సన్నగా వచ్చిందో. సో ఈ మాదిరిగా అనమాట. ఒకసారి ఐరన్ చేస్తే నీట్గా వచ్చేస్తుందండి. చూసారు ఎంత పెద్ద సైజ్ blouse. Thank you for watching అండి. లైక్ చేయండి. బాయ్.